నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రపంచం ఆర్థిక యుద్ధం దిశగా అడుగులు వేస్తున్న వేళ భారత్ బురదలో కమలం వికసించినట్లు వికసిస్తోంది. చైనాపై అమెరికా రెండు వందల నలభై ఐదు శాతం సుంకాలను విధించడంతో ఇదే మంచి అవకాశమని భారత్ భావిస్తోంది. అమెరికా మార్కెట్లను క్యాప్చర్ చేయడానికి వీలైనంత మేర ప్రయత్నాలు చేస్తోంది. అందులో భాగంగానే ఇప్పుడు డిజైన్ లింక్డ్ ఇన్సెంటివ్కు తుది రూపం ఇచ్చేందుకు సిద్ధమైంది. అమెరికా చైనాల మధ్య ఆర్థిక యుద్ధం చిప్ సెట్లను ప్రభావితం చేయనుంది. ప్రపంచానికి అధిక భాగం సెమీ కండక్టర్లు చైనా నుంచే ఎగుమతి అవుతుండటంతో వీటి ధర భారీగా పెరిగే అవకాశాలున్నాయి. దీంతో ప్రపంచానికి మరో చిప్ సెట్ తయారు చేసే దేశం కావాలి. అందుకు ఇప్పుడు భారతదేశమే దిక్కని తెలుస్తోంది. దీన్ని గుర్తించిన భారత్ దేశీయంగా సెమీ కండక్టర్ల తయారీని ప్రోత్సహించడానికి డిజైన్ లింక్డ్ ఇన్సెంటివ్ని తీసుకొచ్చేందుకు సిద్ధమవుతుంది. అందుకోసం ఇప్పటికే ముప్పై నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. డిఎల్ఐ పథకం కోసం దాదాపు నాలుగు బిలియన్ డాలర్ల బడ్జెట్ని కేటాయించింది. దీనికి కేంద్ర ప్రభుత్వం ఎలక్ట్రానిక్స్ IT మంత్రిత్వ శాఖ తుదిరూపం ఇస్తున్నట్లు సమాచారం. ఎలక్ట్రానిక్స్ రంగానికి చెందిన ముప్పై కంపెనీలు, సెమీ కండక్టర్ రంగానికి చెందిన మరో ముప్పై కంపెనీలను ఎంపిక చేసి వాటిని రాయితీలు కల్పించడంలో ఈ పథకం ప్రధాన ఉద్దేశం. ఆయా కంపెనీలు పెట్టే పెట్టుబడి, సాధించే వార్షిక టర్నోవర్ ఆధారంగా ప్రభుత్వం నుంచి మద్దతు ఉంటుంది. డిజైన్ డెవలప్మెంట్తో పాటు పేటెంట్లు సంపాదించడానికి మన కంపెనీలను ప్రోత్సహించాలని ప్రభుత్వం భావిస్తుంది. మన దేశం ఎలక్ట్రానిక్స్, సెమీ కండక్టర్ ఉత్పత్తులు, విడిభాగాలను ప్రస్తుతం పెద్ద ఎత్తున దిగుమతి చేసుకుంటోంది. వీటి కోసం చైనా, తైవాన్, జపాన్, దక్షిణ కొరియా దేశాలపై అధికంగా ఆధారపడుతుంది. మోడెం, చిప్సెట్లు, WiFi chips, geo location chips, five G R F రిసీవర్లు, power electronics, security system, industrial control systems విడిభాగాలు ఎక్కువగా దిగుమతి అవుతున్నాయి. దీనివల్ల భారీగా విదేశీ మారకాన్ని కోల్పోతుంది భారత్. అందుకే వీటిని మన దేశంలోనే ఉత్పత్తి చేసేలా కంపెనీలను ప్రోత్సహించనున్నారు. ఎలక్ట్రానిక్స్ డిజైన్స్ కోసం డిఎల్ఐ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో తీసుకొచ్చింది. ఐదేళ్లకు కేవలం ఐదు కంపెనీలకే ప్రోత్సాహకాలు ఇచ్చేలా ఆ పథకాన్ని రూపొందించారు. ఆయా కంపెనీలకు లభించే ఆర్థిక సాయము బాగా తక్కువ కావడంతో ఇది ఆశించినంత ఫలితాలను ఇవ్వలేదు. అందుకే ప్రస్తుతం ఆ పథకాన్ని మళ్లీ పునరుద్ధరించాలని కేంద్రం నిర్ణయించింది. రాబోయే కాలంలో భారత్కి భారీగా సెమీ కండక్టర్ల ప్లాంట్లు అవసరమవుతాయి. రాబోయే పదేళ్ల కాలంలో భారత్కి పది నుంచి ఇరవై చిప్ల తయారీ ప్లాంట్లు అవసరమని Semicon India organiser SEMI president C E O Ajit Manocha అన్నారు. ముఖ్యంగా భారత్లో ఫాక్స్కాన్, విస్ట్రాన్ సంస్థలు తయారీకి సిద్ధమవడంతో తైవాన్లో సైతం సెమీ కండక్టర్ విభాగంలో పెట్టుబడులకు భారీగా ఆసక్తి పెరుగుతోందని మనోచా చెప్పారు. ఈ విభాగంలో పెరగనున్న వృద్ధిని గమనిస్తే మరో దశాబ్దంలో దేశీయంగా కనీసం పది నుంచి పన్నెండు ఫ్యాబ్లు అవసరం అవ్వచ్చని అంచనా కడుతున్నట్లు తెలిపారు. భారత్లో సెమీ కండక్టర్ ఎకో సిస్టమ్కి ప్రభుత్వం స్పష్టమైన విధానాన్ని రూపొందించిందని చెప్పారు. మొదటిసారిగా అనేక కీలక కంపెనీలు భారత్కి అనుకూలంగా ఉన్నాయని, ప్రభుత్వ విధానాలు, భౌగోళిక రాజకీయ అంశాలు, పెట్టుబడి సామర్థ్యాలు భారత్కి అనుకూలంగా ఉన్న పరిస్థితిని చూస్తున్నామని వివరించారు. ఇప్పటికే భారత్లో Tata electronics, Micron, C G power, Suchi Semicon, Kaynes Technologies వంటివి దేశంలో సెమీ కండక్టర్ యూనిట్లను ఏర్పాటు చేస్తున్నాయి. టాటా ఎలక్ట్రానిక్స్ దేశంలోనే మొట్టమొదటి పెద్ద వెఫేర్ ఫ్యాబ్రికేషన్ ప్లాంట్తో సహా రెండు యూనిట్లను ఏర్పాటు చేస్తున్న ఏకైక సంస్థ. దేశీయంగా తయారీ ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను తీసుకొచ్చింది.
ముఖ్యంగా ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకం భారీ విజయాన్ని అందించింది. ఇక దేశీయంగా తయారీని పెంచేందుకు పదమూడు రంగాలలో ప్రభుత్వం ఈ స్కీమ్ని ప్రవేశపెట్టింది. దీనికోసం సుమారు రెండు లక్షల కోట్ల కేటాయింపులను చేపట్టింది. మార్చి రెండు వేల ఇరవైలో ఈ స్కీమ్ని లాంచ్ చేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు బడ్జెట్లో పిఎల్ఐ స్కీమ్ కోసం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు లక్షల కోట్లను కేటాయించారు. ఆత్మ నిర్భర్ భారత్ కార్యక్రమం కింద దేశీయంగా తయారీని పెంచాలని ఈ స్కీమ్ లక్ష్యంగా పెట్టుకుంది. వాణిజ్య మంత్రిత్వ శాఖ అంచనాల ప్రకారం ఈ స్కీమ్ ప్రారంభించిన ఐదేళ్లలో దేశీయంగా ఉత్పత్తి ఐదు వందల బిలియన్ డాలర్లకు పెరగనుందని అంచనాలున్నాయి. ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహక పథకం దేశీయ తయారీ పరిశ్రమల్లోకి పెట్టుబడులను ఆకర్షించడానికి ఉపయోగపడింది. ఈ పథకం దేశంలో ఉద్యోగ కల్పనలో నయా రికార్డును సృష్టించింది. జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల ప్రత్యక్ష ఉద్యోగాలను సృష్టించిందని పలు నివేదికలు వెల్లడిస్తున్నాయి. వచ్చే ఐదేళ్లలో లేదా అంతటా సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకున్న మొత్తం పదహారు పాయింట్ రెండు లక్షల ప్రత్యేక ఉద్యోగాలలో ముప్పై ఆరు శాతంగా ఉంది. మొబైల్ ఫోన్లు, ఫుడ్ ప్రాసెసింగ్, ఫార్మాస్యూటికల్స్ వంటి రంగాల్లో పిఎల్ఐ స్కీమ్ ద్వారా యువత భారీగా ఉద్యోగ అవకాశాలు పొందారు. ఈ మూడు రంగాల్లో సృష్టించిన మొత్తం ఉద్యోగాలలో డెబ్బై ఐదు శాతానికి పైగా ఉందని నివేదికలు వెల్లడిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నాటికి రెండు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగులను సృష్టించేందుకు ఉద్దేశించిన ఫుడ్ ప్రాసెసింగ్ రంగానికి సంబంధించిన పిఎల్ఐ పథకం జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇప్పటికే రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల ఉద్యోగాలను సృష్టించింది. ఈ ఉద్యోగ కల్పనతో పాటు భారత ఆర్థిక వ్యవస్థ మెరుగుదలకు కూడా పిఎల్ఐ స్కీమ్ బాగా ఉపయోగపడుతుంది. ఇదే విధంగా ప్రస్తుతం డిఎల్ఐ పథకాన్ని కూడా తీసుకురానుంది భారత ప్రభుత్వం. ప్రస్తుతం అమెరికా చైనా మధ్యలో టారిఫ్ వార్ జరుగుతున్న విషయం కేంద్రం ఈ పథకాన్ని తీసుకునేందుకు సిద్ధమవుతుంది. ఇదే జరిగితే చైనా నుంచి పరిశ్రమలన్నీ భారత్కి తరలి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఫ్రాన్స్కాన్ వంటి దిగ్గజ సంస్థలు భారత్కు వచ్చాయి. ఇప్పుడు టారిఫ్ వార్ సమయంలో డిఎల్ఐ పథకాన్ని కనుక ప్రవేశపెడితే భారత్కు పలు సంస్థలు పరిగెత్తుకుంటూ వచ్చే అవకాశం ఉంది. దీంతో మన దేశం కూడా సెమీ కండక్టర్ చిప్ల తయారీలోనూ ఆత్మ నిర్భరత సాధించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఏదైనా ఏమంటారు, ప్రతి విషయంలో అవకాశాన్ని వెతుక్కుంటూ అడుగు ముందుకు వేయగలిగేవాడు ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు అని చెప్తారు కదా. ఇప్పుడు భారతదేశం చేస్తుంది కూడా అదే. భారతదేశం అగ్రదేశాల్లో ఒకటిగా ఆల్రెడీ అడుగు పెట్టేసింది. అగ్రదేశాలకు అధిపతిగా మారాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. వేసే ప్రతి అడుగు సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. Please subscribe our channel. And మన కంటెంట్కి సంబంధించి వీలైనన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్స్ మాత్రమే ఒక వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. మీరు షేర్ చేయడం ద్వారా మన మన ఛానల్ అనేది చాలా మందిలోకి వెళ్తుంది. మీ అందరికీ తెలుసు, రైట్ వింగ్కి సంబంధించి సమాజంలో ఉన్న వాటికి సంబంధించి నిష్పక్షపాతంగా చెప్పేటప్పుడు సమాజం నుంచే కాదు అన్ని విధాలా కూడా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి మన ఛానల్ ఒక పొజిషన్కి వెళ్ళాలంటే ఈ ఛానల్ అభిమానిస్తున్న మీ చేతుల్లోనే ఉంటుంది. ఆ విషయాన్ని మళ్ళీ నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదు, కానీ మళ్ళీ ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను. ఆర్థికంగా కూడా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి.
ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.